మీ ఇంట్లో ధన సమృద్ధి ఎందుకు లేదు? వచ్చినట్టే వచ్చి డబ్బు వెళ్ళిపోతుందా? అప్పుడు ఈ వీడియోను తప్పక చూడండి. మన పురాణాలలో చెప్పినట్లు కొన్ని విశేష వస్తువులను ఇంట్లో ఉంచితే లక్ష్మిదేవి అనుగ్రహం ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. ఈ వీడియోలో అటువంటి ఐదు పవిత్ర వస్తువుల గురించి తెలుసుకుందాం. మీ ఇంట్లో ఆ వస్తువులు ఉంటే ధనం, ఐశ్వర్యం, శాంతి అన్నీ మీ ఇంట్లోనే ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీ ఇంట్లో లక్ష్మిదేవి కొలువై ఉండాలంటే వీటిని ఇంట్లో ఉండేలా చూసుకోండి. మొదటిది స్వస్తిక్ మరియు శ్రీయంత్రం. స్వస్తిక్ మరియు శ్రీయంత్రం రెండూ కూడా శుభప్రదం. ఈ రెండు ఇంట్లో ఉంటే లక్ష్మిదేవి ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉంటాయి. సానుకూల శక్తిని అందించి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది, సంతోషాన్ని కూడా ఇస్తుంది. శ్రీయంత్రం లక్ష్మీదేవికి చిహ్నం. ఇది ఆర్థిక ఇబ్బందుల్ని తొలగిస్తుంది. శ్రీయంత్రాన్ని పెట్టి పూజ చేయడం వలన బాధలన్నీ తొలగిపోతాయి మరియు సంతోషం, ధనం కూడా కలుగుతాయి. రెండవది వచ్చేసి కర్పూరం. కర్పూరాన్ని వెలిగించడం వలన సానుకూల శక్తి వ్యాపించి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో కర్పూరం వెలిగించడం వలన లక్ష్మిదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనం మరియు సంతోషం కూడా కలుగుతాయి. మూడవది వచ్చేసి రాగి లేదా కంచు సామాన్లు. ఇవి కూడా ఇంట్లో ఉండడం చాలా మంచిది. వీటి వలన కూడా లక్ష్మిదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ రెండు లోహాలు కూడా లక్ష్మీదేవిని చాలా ఆకర్షిస్తాయి. రాగి నాణేలు, రాగి సామాన్లు లేదా కంచు సామాన్లు వంటి వాటిని ఇంట్లో ఉంచడం వలన ప్రశాంతత కలుగుతుంది మరియు ధనం కూడా ఇంట్లోనే ఉంటుంది. ఇక నాలుగవది వచ్చేసి గోమతి చక్రం. గోమతి చక్రాన్ని ఇంట్లో ఉంచడం వలన సానుకూల శక్తి కలిగి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. ధనానికి లోటు ఉండదు. ఇంట్లో పూజ గదిలో కానీ ముఖద్వారం దగ్గర కానీ వీటిని పెట్టవచ్చు. సక్సెస్తో పాటుగా సంతోషం కూడా కలుగుతుంది. ఎటువంటి బాధలు ఉన్నా తొలగిపోతాయి. ఇక చివరిది వచ్చేసి కమల పూలు.
కమల పూలను ఇంట్లో ఉంచడం వలన లక్ష్మిదేవి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి మరియు సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఈ పూలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వీటిని ఇంట్లో ఉంచడం వలన ఆర్థిక ఇబ్బందులు అనేటివి అసలే ఉండవు. చూసాం కదా అండి ఈ వీడియోలో లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు మరియు అవి ఇంట్లో ఉండే కలిగే లాభాలు ఏంటో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. వాచ్ చేసినందుకు చాలా చాలా thanks.